Hello friends, welcome back to our channel. గతేడాది జనవరి 22 భారతదేశ చరిత్రలో ఎప్పటికీ గుర్తుండిపోయే రోజు, అయోధ్య రామ మందిరం ప్రారంభమైన రోజు. ఇక అయోధ్య రామ మందిరంకు ఎంతటి ప్రాధాన్యత ఉందో ఈ ఆలయ పరిసరాల్లో ఉన్న పలు ఆలయాలకు కూడా అంతే ప్రాధాన్యత ఉంది. అందులో ఒకటి హనుమాన్ గర్హి. హనుమాన్ గర్హి ఆలయ చరిత్ర చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ ఆలయాన్ని నిర్మించింది నవాబులు. ఇదే అన్నింటికంటే ముందుగా ఆసక్తికరమైన అంశం. హనుమాన్ గర్హి ఆలయ నిర్మాణంలో అప్పటి నవాబు సాహెబ్ కీలక పాత్ర పోషించారు. ఈ ఆలయాన్ని 10వ శతాబ్దంలో నిర్మించారు. రాముడితో పాటు హనుమంతుని దర్శించుకోకుండా అయోధ్య సందర్శన పూర్తి కాదని స్థానికులు లేదా ఇక్కడికి వచ్చే భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. చరిత్ర పుటలను తిరిగేస్తే హనుమాన్ గర్హి ఆలయం గురించి రెండు భిన్నమైన విషయాలు తెలుస్తాయి. డాక్టర్ రామ్ మనోహర్ లోహియా విశ్వవిద్యాలయంలో డాక్టర్ మహేష్ చంద్ర చేసిన పరిశోధన ఆధారంగా హనుమాన్ గర్హి ఆలయ చరిత్ర ఇలా వివరించబడింది. అయోధ్యలో హనుమంతునికి అంకితం చేయబడిన మొదటి ఆలయాన్ని విక్రమాదిత్య నిర్మించారు. అయితే ఈ పురాతన ఆలయం ధ్వంసం కావడంతో ప్రజలు ఈ స్థలాన్ని హనుమాన్తిలా అని పిలవడం మొదలుపెట్టారు. లక్నోను నవాబు మసూర్ అలీ ఖాన్ సఫ్దర్ జంగ్ సాహెబ్ పాలిస్తున్నప్పుడు ఈ స్థలంలో బాబా అభయ్ రామ్దాస్ జీ త్యాగి అనే మహాత్ముడు ఒక గుడిసెను నిర్మించుకుని నివసించేవారని చరిత్ర చెబుతోంది. అందులో ఉంది. అంతేకాదు, బాబా అభయ్ రామ్దాస్కు హనుమంతుడు దర్శనం కూడా ఇచ్చారని చరిత్ర చదివితే తెలుస్తోంది. చరిత్ర చెబుతున్న ప్రకారం 17వ శతాబ్దంలో నవాబు మసూర్ అలీ సాహెబ్ తీవ్ర అనారోగ్యానికి గురైనప్పుడు అతనికి పేరుగాంచిన వైద్యులు చికిత్స అందించారు. కానీ అతని ఆరోగ్యం ఏమాత్రం మెరుగుపడలేదు. ఇక ఎంతో మంది ముస్లిం ఫకీర్లు నవాబు ఆరోగ్యం కుదుట పడాలని ప్రార్థనలు నిర్వహించారు. తాయెత్తులు కూడా కట్టారు. అయితే ఫలితం దక్కలేదు. నవాబ్ సాహెబ్ అనారోగ్యం గురించి మహారాజా తిక్కయిత్ రాయ్ మన్సూర్ ఖాన్ ఆరా తీశారు. వెంటనే అతను మహాత్మా అభయ్ రామ్జీని అక్కడకు పంపారు. మహాత్మా అభయ్ రామ్ వైద్య పరిజ్ఞానం ఉన్న సాధువు. అంతేకాదు, అయోధ్యలో పూజలు నిర్వహించే పూజారి కూడా. ఇక నవాబ్ సాహెబ్ను చూసి అభయ్ రామ్జీ హనుమాన్ పేరిట చేసిన పూజ పవిత్ర జలాన్ని ఔషధంగా ఇచ్చినట్లు చరిత్ర చెబుతోంది. ఆ ఔషధం పనిచేసి త్వరగా ప్రభావం చూపడంతో నవాబ్ సాహెబ్ ఆరోగ్యం చాలా కుదుటపడింది. ఈ ఆలయం నుంచి సేకరించిన పవిత్ర జలం తనను తిరిగి మామూలు మనిషి చేయడంతో వెంటనే హనుమాన్ తిల మీద హనుమాన్ ఆలయాన్ని నవాబ్ సాహెబ్ నిర్మించాడని చరిత్ర చెబుతోంది. మహారాజా తికైత రాయ్ నేతృత్వంలో ఈ ఆలయం నిర్మించబడింది. హనుమాన్ గర్హికి 4 ఫలకాలున్నాయి. హర్ద్వారి, బసతియా, ఉజ్జయినియా, తికాయత్ నగర్ మరియు సాగరియా. హనుమాన్ గర్హిలో దాదాపు 5,000 మంది సాధువులు నివసిస్తున్నారు. ప్రతి ఏకాదశి రోజున ఆలయం ద్వారా వచ్చిన ఆదాయంతో ఆహారం, ఫలాలతో పాటు ఒక్కొక్కరికి 2 రూపాయలు ఇచ్చేవారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.